గత ఇరవై ఐదు ఏళ్ళుగా సిద్దిపేటలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కల్వకుంట్ల కుటుంబం ఈ కేసీఆర్ హరీష్ రావులు ఆనాటి నుంచి అబద్ధాలని పరమావధిగా చేసుకొని ఈడ పబ్బం గడుపుతురు తప్ప సిద్దిపేట నియోజకవర్గంలో మాత్రం ఇప్పటికి కూడా పాత గోడలు పందిరి గుంజలు తప్ప సిద్దిపేటకు ఈ మామ అల్లుళ్ళు ఒరగబెట్టింది ఏమి లేదని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ అబద్ధాలకు అలవాటు పడ్డ హరీష్ రావు మరొకసారి రైతులను మోసం చేసి తన అబద్ధాలతో మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తుండు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏదైతే రైతులకు uriya విషయంలో తెలంగాణలో ఎక్కడా లేని విధంగా కేవలం మన సిద్దిపేటలోనే రైతులకు uriya సమస్య వస్తుంది ఎందుకు అని నేను ఈ సందర్భంగా హరీష్ రావుని అడుగుతున్నా. మరి పక్క నియోజకవర్గంలో ఎక్కడా లేదు. పేపర్ పొద్దున్న చూస్తే బీఆర్ఎస్ నాయకులు uriya కోసం ధర్నా. మరి తెలంగాణలో ఎక్కడ లేదు, కేవలం సిద్దిపేట ఎందుకు వస్తుంది? వాస్తవానికి గతంలో కంటే ఇప్పుడు uriya కొరత ఉన్నది వాస్తవం. ఎందుకంటే దీనికి కారణం కూడా బీజేపీ ప్రభుత్వం. uriya అంటేనే సెంట్రల్ సంబంధించిన విషయం, కేంద్రంలో ఉంది బీజేపీ ప్రభుత్వం. నిన్న మొన్న కూడా మనం చూస్తున్న టీవీలలో మా ఎంపీలు తెలంగాణకు తగిన uriya సరఫరా చేస్తలేరనే ఉద్దేశం కొద్దీ పార్లమెంటు ముంగట నిరసన వ్యక్తం చేసి జీరో అవర్లో తెలంగాణకు uriya మీద జరుగుతున్న అన్యాయాన్ని గురించి మాట్లాడాలని నిర్ణయించారు. ఇలా సిద్దిపేటలో హరీష్ రావు అన్ని లెక్కలేస్తున్నాడు. నాయంలో అది చేసిన, నేను ఇది చేసిన, ఈ ఇంట్లో కూర్చొని లేఖలు రాసుడు, ఇలాంటి అలవాటు పడ్డ ఈ హరీష్ రావు మరి సిద్దిపేటకి ఎంత uriya వస్తుందో ఎందుకు లెక్కలేయలేకపోతుండు? ఏం చేస్తుండు సిద్దిపేటకు వచ్చిన uriya? మిగతా నియోజకవర్గాల్లో సరే నాలుగు బస్తాలు ఇస్తే కూడా మూడు బస్తాలైనా వస్తుంది కావచ్చు, మరి సిద్దిపేటలో ఎందుకు వస్తలేదు uriya? గతంలో హరీష్ రావు తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది అప్పుడు అతని దగ్గర పనిచేసిన అధికారులను ఆసరాగా చేసుకొని ఇప్పటికి కూడా వాళ్ళ పరిచయాలతో యూరియాను వాళ్ళ కన్సర్నల్లో దాన్ని స్టక్ అయ్యేటట్టు చేసేదే హరీష్ రావు, దాన్ని అడ్డుకునేదే హరీష్ రావు. యూరియాను యూరియాను ఏదైతే ప్రభుత్వం సరఫరా చేస్తుందో ఆ యూరియాను డైరెక్ట్గా రైతుల వద్దకు రాకుండా వచ్చి పంపిణీ జరగకుండా అడ్డుకుంటుంది హరీష్ రావే. ఎందుకంటే అధికారాన్ని కోల్పోయిన అక్కసుతో హరీష్ రావు మరొకసారి రైతులను తన అబద్ధాలతో మోసం చేసి రెచ్చగొట్టి ఇంకా పబ్బం కట్టుకునే ప్రయత్నం చేస్తుండు. నువ్వే ఇప్పుడు గత నుంచి గత పది పదిహేను ఇరవై ఏళ్ళుగా నువ్వే కదా ఎమ్మెల్యే, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే నువ్వే కదా. మరి క్షేత్రస్థాయిలో పర్యటించి సిద్దిపేటకి ఎంత యూరియా కేటాయించారు, ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది, అది ఎందుకు క్షేత్రస్థాయిలో రైతులకు అందడం లేదని నువ్వెందుకు పర్యవేక్షించట్లేదు? రైతులపై చిత్తశుద్ధి లేదా నీకు? కేవలం నాలుగు గోడల మధ్య కూర్చొని పదేళ్ళుగా ఏదైతే ఊరుకో పది మంది నీ అనుచరులు ఎవరైతే బతికిర్రో వాళ్ళను వాళ్ళను మాత్రం రెచ్చగొట్టి రోడ్ల మీదకి పంపించిర్రో, ధర్నా చేస్తున్నావు. కానీ రైతులపై చిత్తశుద్ధితో ఒక్కసారైనా అధికారులతో రివ్యూ నీ ఎమ్మెల్యే స్థాయిలో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి మరి సిద్దిపేటలో ఎక్కడ లేని కొరత మన సిద్దిపేటలో ఎందుకుంది అని కలెక్టర్ గారిను మిగతా అధికారులు ఎప్పుడైనా అడిగావా? రివ్యూ మీటింగ్ పెట్టినావా? ఎందుకు వస్తుంది సిద్దిపేటలో? నీకు ఏంటంటే అబద్ధాలకు అలవాటు పడ్డావు నువ్వు. నాలుగు గోడల మధ్య ప్రెస్ వారి ముంగట నువ్వు ఏదైతే మాట్లాడతావో నీ అబద్ధాలు వింటూ ప్రజలు ఇంకా కూడా అలాగే ఉంటారని నువ్వు అనుకుంటున్నావు హరీష్ రావు. నీకు రైతులపై చిత్తశుద్ధి ఉంటే ఎందుకు యూరియా సిద్దిపేట ఇంత ఇబ్బంది ఉంది అని రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయి, అధికారులను ఆదేశించి. నీకు ఉంది కదా, నువ్వు ఎమ్మెల్యే నువ్వే కదా, మాట్లాడు. అలవాటు పడ్డావు. గత తెలంగాణ ఉద్యమంలో ఏదైతే నువ్వు పాత బస్టాండ్ వద్ద పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె దొరకక అది చేసినావో, కేవలం తెలంగాణ వస్తే మీ మీ కుటుంబమే బంగారం అవుతుందనే ఉద్దేశం కొద్దీ నువ్వు ఏదైతే యువకులను ప్రాణాలు బలికొన్నావో మరొకసారి అలాంటి అబద్ధాలకు తెరలేపి ఇప్పుడు రైతులను రెచ్చగొడుతున్నావు. ఇలా యూరియాకు కారణం, ఈ చేయడానికి కారణమే ముఖ్యంగా హరీష్ రావు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, యూరియా రావట్లేదు కాంగ్రెస్ నాయకులు, మా కాంగ్రెస్ నాయకులు మీ లెక్కల యూరియాను మీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మీరు యూరియాలు బయట రాష్ట్రాలకు సరఫరా చేసి అమ్ముకున్నట్టు దో నెంబర్ దందా మా కాంగ్రెస్ లో ఎవరు చేయరు. ఏది ఉన్నా రైతు టు అధికారి మాత్రమే. కేవలం ఒక రైతుకు ఒక సమస్య వస్తే మా నాయకుడు వచ్చి చెప్తాడు. ఆ సమస్య తీర్చడానికి మా నాయకుడితో పాటు కలెక్టర్స్, జిల్లా స్థాయి అధికారి కలెక్టర్ కావచ్చు, ఇంకా డీసీఓలు కావచ్చు, దానికి సంబంధించిన అధికారులు కావచ్చు, వాళ్ళే పాల్గొని సమస్యలు తీర్స్తారు తప్ప మీ లెక్కల యూరియా నమ్ముకున్న దాఖలాలు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు లేవు. ఇప్పుడు కూడా మా కాంగ్రెస్ చరిత్ర అది కాదు. గత మా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న మా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీలు, ట్రాక్టర్లు కానీ, పనిముట్లు, పంపులు, తైవాన్ పంపులు, జపాన్ పంపులు, ఇలా పరదలు కూడా సబ్సిడీ వస్తుండే. మందు బస్తాలు కూడా ఏదైతే పాస్బుక్ తీసుకపోతే ఇంతో సబ్సిడీ ఇస్తుండే, వడ్ల బస్తాలు సబ్సిడీ ఇస్తుండే. నీ హయాంలో మింగేసినావు మొత్తం. ఏం చేసిర్రు? రైతులకు దళిత బంధు పేరు చెప్పి ఒక్కరికో ఇద్దరికో నాయన్న భయన్న ఇచ్చి ఇవన్నీ మింగిర్రు. మీ అనుచరులు మింగిర్రు, మీరు మీ నాయకులు మింగిర్రు. కావాలని ఇప్పుడు డ్రామా చేస్తున్నావు యూరియా విషయంలో. ఖబర్దార్ హరీష్ రావు, నువ్వు ఏదైతే అధికారులను అడ్డం పెట్టుకొని సిద్దిపేటలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనం చేసే పద్ధతి చేస్తున్నావో, అధికారులతోటి రివ్యూ మీటింగ్ ఓపెన్ చేసి మీరు ఏదైతే కావాలని స్టక్ చేసి యూరియాను రైతులకు అందకుండా చేసి ప్రభుత్వాన్ని తెలంగాణలో ఎక్కడ లేని విధంగా సిద్దిపేటలో ఈ అలచల్ క్రియేట్ చేస్తున్నావో నువ్వు, దీనికి చరమగీతం పాడి నువ్వు రైతులకు యూరియా సరఫరా చేయకు చేసే విధంగా ఉంటేనే ఇవాళ నేను సిద్దిపేటలో ఎక్కడైనా తిరగనిస్తాం. ఇంకా తమాషాలు చేసి అబద్ధాలతో ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్యలో ఇక లేఖలు రాసుడు, నిన్న ప్రేమ లేఖలు రాసుడు అలవాటైంది ఈ మధ్య. అధికారం కోల్పోయిన అధికారం ఉన్నప్పుడు బంగారు తెలంగాణ అయిందని చెప్పి సిద్దిపేటలో నిన్న మొన్న అతని అనుచరులు ఫోటోలు తీసి ఊరుకో పది మంది ఉన్నారు కదా, హరీష్ రావుకు మొత్తం పుణ్యానికి బతికిన అనుచరులు ఊరుకో పది మంది లీడర్లు, వాళ్ళని ఇప్పుడు పరామర్శ వేసుకొని వాళ్ళని అడ్డం పెట్టుకొని పెడుతుర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రోడ్లను నాగమైనాయి. ఇరవై ఐదేళ్ల చరిత్ర నీ మామ నీ నీ చరిత్రల సిద్దిపేటలో ఈ పదిహేను నెలల గుంతలు పడ్డాయా నేను అడుగుతున్నా హరీష్ రావు. పదిహేను నెలలనే మొత్తం ఈడికేలి చిన్న కోడలు వరకు అల్లిపూర్ ఇల్లంతకుంట వరకు ఉన్న రోడ్డు కేవలం పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం నాగమైందా? ఏం చేసినావు నువ్వు? వచ్చిన అడ్డగోలు నిధులు ఒక ఐదేళ్ళు ఇరిగేషన్ మంత్రివి, ఒక ఐదేళ్ళు పైసల మంత్రి నువ్వే కదా, మరి ఎందుకు ఇవ్వాలి ఈ డబల్ డబల్ రోడ్ ఎందుకు ఇవ్వలేదు? అక్కడ దాకా ఇవ్వచ్చు కదా. ఈ పదహారు నెలలనే ఆగమైందా రోడ్డు? కాంగ్రెస్ వచ్చింది ఓ క్షేత్రస్థాయిలో ఓ మీటింగ్ పెట్టి, మరి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న చెప్పిన మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ఇది ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మా నిధులన్నీ తీసుకుపోతాడు రోడ్లని, సిగ్గు లేదు. రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి కలెక్టర్ స్థాయిలో ఏమైతున్న నిధులని దమ్ముంటో బహిరంగ చర్చ పెట్టు. నీకు శాతకాలే పదేళ్ళు, కేవలం పదహారు ఏళ్ళు మాత్రమే అవుతుంది. ఈడ మాత్రం ఇప్పుడు కూడా నువ్వే ఎమ్మెల్యేవు. మా ప్రభుత్వం నీకు కూడా నిధులు కేటాయిస్తుంది కదా, ఎందుకు చేయాలి రోడ్లు? ఇంకెన్ని రోజులు ఈ అబద్ధాలతో కాంగ్రెస్ ప్రభుత్వం బురదలతో రైతులను మోసం చేస్తావు, జనాలను ఆగం చేస్తావు.
మీ హయాంలో లాగా కేవలం మా కార్యకర్తలకే, మీరు కదా బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ వాళ్ళకే ఏదైతే దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఇచ్చిర్రో మా కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయట్లేదు. ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పేదవాడి సొంతంటి కల నిజం చేయడానికి గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చిర్రో ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ప్రతి పేదవాడికి ఎలాంటి మీ మీ బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి పైరవీలు చేసిర్రో ఆ పైరవీలకు తావు లేకుండా ఈరోజు క్షేత్రస్థాయిలో అధికారులను పెట్టి ఈరోజు ఎంక్వైరీ చేస్తుర్రు. అంతేకాదు ఇలా పార్టీలకు అతీతంగా ఇలా చూడు చిన్నకోట మండలంలో కేవలం మన సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి రాష్ట్రం మొత్తం పక్కన పెట్టు, నీకు కూడా ఎమ్మెల్యే కోటా కింద నీ ఇల్లు ఇచ్చిర్రు. గతంలో నీ ముఖానికి ఎప్పుడన్నా నీ బీఆర్ఎస్ కాకుండా సాధారణ జనాలకు కానీ మిగతా పార్టీ కార్యకర్తలు కానీ సాధారణ జనాలకు కానీ ఒక్క పథకమైనా వచ్చిందా? కేవలం నీ జోకుడు బ్యాచ్ నీ భజన బ్యాచ్ తప్ప. ఇప్పుడు నీ ఎమ్మెల్యే కోటాకు ఇల్లు ఇచ్చిర్రు. అంతేకాకుండా మేము కూడా క్షేత్రస్థాయిలో మా ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఎవరున్నా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు టీఆర్ఎస్ఆ బీజేపీ కాంగ్రెస్ అని చూడకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి ఎలాంటి పైరవీ లేకుండా ఇలా ఇల్లు ఇచ్చే విధంగా మా కాంగ్రెస్ సైనికులు చూస్తుర్రు. నీలాగా మోసం చేయట్లేదు. ఇవాళ నువ్వు రైతులపై ముసలి కన్నీరు కాస్తున్నావు. అది కూడా నీ అబద్ధాలతో నువ్వే యూరియాను ఆపుకుంటా, యూరియాను డైరెక్ట్ సరఫరా చేయలేకుండా ఆపుకుంటా. మరి గత మీ మీ బీఆర్ఎస్ హయాంలో వరి వేస్తే ఊరైన దొంగలు మీరు కాదా? వడ్లు కొనాలని నీ మామ ఫామ్ హౌస్లోనేమో వందల నూట యాభై ఎకరాల్లో వరి పంట వేసుకొని అమ్ముకుంటారు, మంచిగానే ఉంటది. నీ ఫామ్ హౌస్లో మంచిగానే ఉంటది. నీ ఫామ్ హౌస్లో నువ్వు అడ్డగోలుగా ఈ కొమరెల్లి కాడ నుంచి ఆడిదాకా నీ డైరీ ఫామ్లు మంచిగానే ఉంటాయి. నీ పాలకు విపరీతమైన రేటు వస్తుంది. నీ పాడికేమో ఎనభై రూపాయలు లీటర్ పాలు పోతే మీ మామ ఫామ్ హౌస్లో నూట యాభై ఎకరాల వడ్లు పండితే నూట యాభై ఎకరాల వడ్లు పండితే అవి అమ్ముకుంటారు. ఒక కలెక్టర్ స్థాయి అధికారిని ఒక కార్యకర్తలా వాడుకుంటూ వరి వేస్తే ఊరే అనే దొంగలు మీరే కదా. ఇలా రైతులు అప్పుడు నిరసన చేసి మా వడ్లు కొనాలని మాట్లాడితే రైతులకు చేతులకు బేడీ లేసి జైలుకు పంపించి మీ బీఆర్ఎస్ మీరు కాదు హరీష్ రావు. ఇంకా ఎన్ని రోజులు ఈ అబద్ధాలతో ఇంకా పబ్బం గడుపుతావు సిద్దిపేటలో? నీకు కాలం చెల్లింది హరీష్ రావు, నీ అబద్ధాలు ఇక సాగవు. జనాలు చూస్తుర్రు. మొన్నటికి మొన్న ఈ రంగనాయక సాగర్ అన్నపూర్ణ ప్రాజెక్టులు, దానికోసం కూడా నీ కథ చెప్తా. ఒకటి ఈ మన సిద్దిపేట నియోజకవర్గంలో రెండు ప్రాజెక్టులు నిర్మించినావు. రైతులకు సరైన నష్టపరిహారం ఏదైతే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల మూడు పదమూడు జీవోతో రైతుకు చెట్టుకు చెట్టు, ఇల్లుకు ఇల్లు, భూమికి భూమి ఇయ్యాల, గుడికి గుడి, బడికి బడి ఏదైతే ఇయ్యాలన్న జీవోలో ఉందో ఆ జీవోను తుంగలో తొక్కి వన్ ట్వంటీ త్రీ జీవో నీ ఇష్టానుసారం తెచ్చుకొని రైతులకు సరైన నష్టపరిహారం ఇవ్వకుండా పక్కనే ఉన్న అన్నపూర్ణ ప్రాజెక్టులో అంతగిరి అదేదో శిశువులకు నియోజకవర్గం ఉందో వాళ్ళకొక ప్రకారం నష్టపరిహారం, ఇక్కడ సిద్దిపేటలో కోటి నష్టపరిహారం. మరి నువ్వే కదా ఆర్థిక మంత్రివి, నువ్వే కదా నీళ్ళ మంత్రి అప్పుడు, మరి ఎందుకు సిద్దిపేట ప్రజలు నీకు గుర్తు రాలేదా? ఇలా నీ అనుచరులు పోయిన భూములల్లా అడ్డగోలుగా ప్రా పైప్ లైన్ల పేరుతోటి, కొట్టాల పేరుతోటి డబల్ డబల్ బిల్లులు తీసుకుంటే నువ్వు సపోర్ట్ చేసినావు, బాగానే ఉంది. కానీ ఈరోజు ఒక గరీబోడు ఎకరమో ఇరవై గుంటలో కోల్పోతే వాని పరిస్థితి ఏంది హరీష్ రావు? ఏనాడైనా ఆలోచించినావా? వాళ్లకు తగిన నష్టపరిహారం ఇవ్వకుండా పోలీస్ పహారాలను పెట్టి వాళ్ళకి ఏం అన్యాయం జరుగుతుందో తెలుసుకోకుండా ఒక అధికారిని పంపించి కనీసం నువ్వో పోయి తెలుసుకోకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాత్రికి రాత్రి పోలీస్ పహారాల మధ్య ఇండ్లు ఖాళీ చేపించి రెండు ప్రాజెక్టులు కట్టించిన బాగానే ఉంది నీ ఒక నయా నిజాం లాగా. మరి ఈ రెండు ప్రాజెక్టుల నుంచి ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రాజెక్టులు మంచిగానే ఉన్నాయి, ఆ ప్రాజెక్టు వల్ల నువ్వు వందల కోట్లు సంపాదించడం అందరికీ తెలిసిన విషయమే. అది నీ ఫామ్ హౌస్ మంచిగానే ఉంది, ప్రాజెక్టు రంగనాయక సాగర్ ఆనుకొని ఆ రైతుల భూమి గుంజుకున్నావు, అధికారుల అండదండలతోటి మళ్ళీ నువ్వు దాన్ని కబ్జా పెట్టుకొని ఫామ్ హౌస్ కట్టుకున్నావు, మంచిగానే ఉంది. మేము దానికి కూడా ఏమనలే, ఎందుకంటే నీ అధికారం ఉంది కాబట్టి అడిగితే ఫస్ట్ ఇస్తే జైలు వేసినావు కాబట్టి సైలెంట్గానే ఊరుకున్నాం. మరి కాలువలు ఎందుకు తవ్వలేదు? కేవలం నీ బీఆర్ఎస్ అనుచరులు, నీ అనుచరులను నీ అనుచరుల భూముల నుంచి కాలువలకు భూములు ఇవ్వవలసింది ఉద్దేస్తే వాళ్ళు ఎక్కడ లాస్ అవుతారు, వాళ్ళ భూములు కోల్పోతే నష్టపరిహారం తక్కువ వస్తుంది, నా అనుచరులకు ఇబ్బంది కావద్దని ఒక్క చెరుకు కూడా నువ్వు కాలువలు తవ్వలే. ఏదో తూతూ మంత్ర దగ్గర రెండు మూడు చెరువులకు నీళ్లు తాగి నువ్వు చేతులు దులుపుకున్నావు. ఇలా కమ్మర్లపల్లి, అల్లీపూర్, కాసారంపల్లి, చిలకలపల్లి, చౌడారం ఇవన్నీ ఒద్దులకుంట్ల కానీ, కర్ణాలకుంట్ల కానీ, జాల్చెరువు కానీ, కొత్తకుంట కానీ ఇవన్నీ కాలువలు ఎందుకు తవ్వలే హరీష్ రావు? నెంబర్ టూ మంత్రి నువ్వే కదా, రాష్ట్రంలో నీ మామ ముఖ్యమంత్రి తర్వాత నువ్వే గొప్ప అని చెప్పుకున్నావు కదా. మరి ఎందుకు నీ నియోజకవర్గాలు ఇవన్నీ సమస్యలు ఎందుకుంటున్నాయి? పదిహేనేళ్ళు నువ్వే కదా ఉన్నది, పదిహేనేళ్ళు ప్రభుత్వంలో ఉన్నావు, అంతకుముందు పదిహేనేళ్ళు ఎమ్మెల్యేగా కూడా ఉన్నావు. ఏంది సమస్యలు? ఏదో ఇయ్యాలనే పదహారు నెలల్లో వీళ్ళు జనాలంతా ఉట్టి ఇయ్యాలనే ఏదో ఇబ్బందులు పడుతున్నట్టు వీళ్ళంతా లేరా? అప్పటి నుంచి గుర్తు రాలేదా? సిద్దిపేట ఓన్లీ సిద్దిపేట అభివృద్ధి అంటే కోమటి చెరువు ఒక్కటి చూపిస్తావు, రోడ్ల కొన్ని డివైడర్లకు రంగులేసి లైట్లేసి సోహా సిద్దిపేట ఓహో సిద్దిపేట అని చెప్తావు. అదేనా సిద్దిపేట? చూడు, ఒక్క సీసీ రోడ్ అయినా దిక్కులేదు.
ఇలా ఇళ్ళ గురించి చెప్తున్నావు. ఇప్పటికే మా చిన్నకోడూరు మండలంలో నేను మండలాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుని హోదాలా, ఇక్కడ ఉన్న ఇందిరమ్మ కమిటీ హోదాలా దాదాపు ఐదు వందల మంది ఐదు వందల ఒక్క మందికి నిరుపేదలకు ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మా రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, క్లోజింగ్ ఇచ్చిన ఇల్లు కట్టుకుంటారు. మరి ఐదు వందల ఒక్క మంది ఎప్పుడు పేదోళ్ళు అయ్యి? పదహారు నెలలనే పేదోళ్ళు అయ్యిరా? ఎందుకు ఇవ్వలే? డబల్ బెడ్రూమ్ నియోజకవర్గం ఎన్ని ఊర్లలో కట్టినావు హరీష్ రావు? లేరా మీ దగ్గర పేదోళ్ళు? ఇలా చిన్న కోరలో చూడు, మీ టీఆర్ఎస్ వాళ్ళు తాళాలు వేసుకుని ఉంటుర్రు. ఎంతమంది గరీబాలు వాళ్ళు, మరి ఇల్లు లేవు కదా, మరి ఉండాలి కదా వాళ్ళు. వందల ఇల్లు కట్టావు చిన్న కోరల, ఒక్కటే హెడ్ క్వార్టర్ నీ అనుచరుల దగ్గర ఎవరికి ఇచ్చినావు? నీ అనుచరులకు, బడా భూస్వాములకు ఇచ్చినావు. ఇలా పోయి చూడు, రేపు క్షేత్రస్థాయిలో పోయి పరి నువ్వు పరిశీలించు, కళ్ళు కనిపిస్తలేవా? మొత్తం సిద్దిపేట దోచుకున్నావు నువ్వు. మాట్లాడితే అబద్ధాలు నిన్నోటి చెప్తాడు. ఇక గతంలో ఈయన పనిచేసిన అధికారులు, ఈయన జోకుడు బ్యాచ్ అధికారులు ఇంకా ఉన్నారు. వాళ్ళని ఆసరాగా చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ ఎల్లుండి నీళ్ళు ఇడుతుంది రంగనాయక సాగర్కు. ఆ మిడ్ మానేరు నుంచి ఏవైతే నీళ్ళు వస్తాయో అన్నపూర్ణ నుంచి తెలుసుకుంటాడు, ముందే తెలుసుకొని ఇక లెటర్ రాస్తాడు. నేను లెటర్ రాస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆ రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు ఇవ్వకుంటే నేను రైతులతోటి పోయి మీటా నొక్కలాట ఈ మొగోడు. రైతులను మోసం చేసిన చరిత్ర నీది, నీ మామదే. ఎన్నడు కానీ ఎన్నడు కానీ పదేళ్ల క్షేత్రస్థాయిలో నువ్వు ఎక్కడ కూడా పోలే నీ కాన్స్టిట్యున్సీలా పోయి మిగతా కాన్స్టిట్యున్సీలో ఆహా ఓహో సిద్దిపేట చూపోరి ఊగు ఊగుతుందని చెప్పిన తప్ప ఏడ పర్యటించాలి నువ్వు? మొన్న గతంలో నిలిచాలే, ఇంకా సిగ్గు లేకుండా ధర్నా చేపిస్తున్నావు రోడ్డు మీద. యూరియాను అడ్డుకున్నావు నువ్వే, మళ్ళీ ధర్నా చేపిస్తున్నావు. ఉద్యమంలో నుంచి వచ్చిన పార్టీ, ఉద్యమంలో నుంచి పుట్టిన పార్టీ అని గొప్పలు చెప్పుకున్న మీరు ధర్నా చౌక్ ఎత్తేసిన దొంగలు మీరు. ధర్నా చౌక్ అవసరం లేదని మళ్ళీ ఇలా ధర్నా ఎట్లా చేస్తున్నారు బిడ్డ మీరు? గతంలో ఏదైతే కనీసం పాల బిల్లులు పడతలేవని నీ మామ రైతులు రెండు ఒకటో రెండు బర్రెలను కొనుక్కొని జీవనం సాగిస్తుంటే ఆ బర్రెల పాలు అమ్ముకొని బతుకుదాం అనుకుంటే ఆ పాల నుంచి వచ్చిన పైసలు కూడా మీరు కకృతికి మీరు మొత్తం ఒక ముసళ్ళలాగా తిని బతుకుతుంటే రైతులు రోడెక్కుదామన్న పాప రోడెక్కితే ఎక్కడ అరెస్ట్ చేస్తారని భయపడరు. ఇలా కాంగ్రెస్ హయాంలో నిరసన నిరసన చేస్తున్న స్వేచ్ఛ ఉంటది, ఎవరైనా నిలదీయవచ్చు, నిరసన చేసుకోవచ్చు. మేము నీలాగా వేయాలంటే హరీష్ రావు నీ దొంగ నాటకాలు సాగవు. నిన్ను ధర్నా కాదు, నీ అనుచరులను కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి లోపల పడేద్దు మేము అనుకుంటే. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెద్ద లెక్క కాదు, ఎందుకంటే నువ్వు చేసినావు కదా, నువ్వు చెప్పిన చరిత్రనే కదా నీ మామ నువ్వు మరి రేవంత్ రెడ్డి గారిని కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడ తిరగకుండా అడ్డుకున్నారు. ప్రజల అవసరాలను మేము ప్రశ్నించకుండా అడ్డుకున్న చరిత్ర మీది. మేము అట్లా అడ్డుకుంటలేం. ఇలా రైతులు ఏదైనా ఉంటే వాళ్ళకు బాజాప్తుగా అధికారుల దగ్గర పోతురు, నిరసన తెలుసుకునే హక్కు ఉన్నది. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు, నిరసన నిరసన తెలుసుకునే హక్కు ఏదైతే ఉందో అది కాంగ్రెస్ ప్రభుత్వం పుష్కలంగా అందరికీ అడ్జేస్తుంది. మీలాగా ఎక్కడ హౌస్ అరెస్ట్ చేయాలంటే నువ్వు ఈ దొంగ మాటలు మాట్లాడవు, ఎప్పుడో జైలుకు పోతురు నీ మామ, నువ్వు మీరు చేసిన అరాచకాలు. ఇంకా హరీష్ రావు, మొన్న జరిగిన ఈ మీ చీకటి ఒప్పందం జనాలకు అర్థమవుతుంది. కేంద్రంలో బీజేపీ uriya ఇవ్వకుండా అడ్డుకుంటది తెలంగాణకు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. మరి మిగతా రాష్ట్రాల్లో uriya మంచిగా వస్తుంది, కేవలం తెలంగాణలో ఎందుకు రేవంత్ రెడ్డి ఇంట్లో వేసుకుంటున్నా, కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లోన్నాయా గతంలో మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో లెక్క? ఇలా మళ్ళొకసారి మీరిద్దరు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటై మీరు uriya రాకుండా అడ్డుకోరి. ఇదే మేము క్షేత్రస్థాయిలో ఆ వచ్చిన యూరియాను రైతులకు అందకుండా మేము ఎక్కడికక్కడ అడ్డుకొని బదనాం చేస్తాం పార్టీ. మీరు ఇద్దరు ఒకటై. మొన్ననే తెలిసింది మీ చీకటి ఒప్పందం గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిద్దిపేటలో. ఉద్యమంలో నుంచి వడ్డ పార్టీ, ఉద్యమాల గడ్డ సిద్దిపేట గడ్డ, మెదక్ గడ్డ అని చెప్పిన నువ్వు నీ కనీసం మీ ముఖాలకు ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి దిక్కులేడు ఇక్కడ. మాకు అర్థం కాలేదా? అక్కడనే జనాలకు అర్థం కాలేదా? నువ్వు బీజేపీతో నువ్వు అమ్ముడుపోయిన విషయం కేవలం నీ కేసులు మాఫీ చేసుకోవడానికి నువ్వు ఈ ప్రాజెక్టులో, కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఏదైతే అడ్డగోలుగా అవినీతి చేస్తున్నారో, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కానీ ఈ ప్రాజెక్టులో మీరు చేసిన అవకతవకలను కాపాడుకోవడానికి మీరు బీజేపీ పార్టీకి అమ్ముడు పోయి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అభ్యర్థిని పెట్టలే హరీష్ రావు. ఇంకా సిగ్గుమాలినతనంగా ఇంకా ఇంకా కూడా అబద్ధాలు ఆడకు బంద్ చేయి, బంద్ చేసి ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో పర్యటించి నువ్వు చేస్తున్న రైతులకు uriya వచ్చిన అదేదో వాస్తవంగా అన్నుంచి అడ్డుకుంటున్న వాస్తవం రైతులు గమనిస్తున్నారు. మనం చూస్తున్నాం, నిన్న కూడా మా ఎంపీలు నిరసన చేపట్టిన విషయం. కేంద్రం నుంచి వచ్చిన కొద్ది గొప్ప uriya కూడా రైతుల దాకా చేరకుండా అడ్డుకున్న హరీష్ రావు మళ్ళీ డ్రామాలు బంద్ చేసి రేపు మాపు వెంటనే రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు uriya వచ్చేటట్టు చేసే బాధ్యత నీదే. నువ్వు రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయకుండా నీ చెంచాలతో ధర్నాలు చేపించి రైతులను ఆగం చేస్తా అంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు హరీష్ రావు. నిన్ను నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనివ్వకుండా నీ ఇల్లును ముట్టడిస్తాం, నీ క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తాం. ఖబర్దార్ హరీష్ రావు.